అందరికీ నమస్కారాలు ఈరోజు వేరే చౌదరి గారి యొక్క హత్య జుకోలేకపోతున్నాం నిన్న నేను ఢిల్లీలో ఉన్నప్పుడు ఈ వార్త నాకు తెలిసింది వెంటనే ఎస్పీతో మాట్లాడాను దీనిపైన అన్ని విధాలుగా అన్వేషిస్తున్నాం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం పన్నెండు జరిగిన విధానం కూడా చూస్తే చాలా కరెంటు కట్టినటువంటి నేరస్తులు కూడా చేయని విధంగా ఈ హత్య చేసే పరిస్థితికి వచ్చారు యాభై మూడు చోట్ల కత్తిపోట్లు ఉన్నాయి అంటే ఇది చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇలాంటి ఘోరమైన వ్యక్తులు కూడా ఉన్నారు అనిపిస్తుంది ఏమైనా పన్నెండు టీంలు పనిచేస్తున్నాయి వీరయ్య చౌదరి గారు మంచి నాయకుడు సమర్థవంతమైన వ్యక్తి ఏదైతే ఇవ్వగలనప్పుడైతే వంద రోజులు లోకేష్ గారితో కూడా తిరిగారు అదే సమయంలో అమరావతి రైతులు పాదయాత్రలోచి వాళ్ళకి అండగా నిలబడ్డాడు అంతేకాకుండా పార్టీకి ఒక మంచి నాయకుడుగా సమర్థవంతున్న వ్యక్తిగా ఇక్కడ పనిచేశాడు ఈ మండలంలో నాకు పదివేల ఓట్లు మెజారిటీ సాధించే పరిస్థితి ఆయన ఉన్నాడంటే ఎంత మంచి నాయకుడు మనం అర్థం చేసుకోవాలి ఆయన ఎన్నికలప్పుడు నేను ఇక్కడ చూడడమే కాకుండా చీరాలు కూడా చూసుకోమంటే ఇక్కడ చీరలో రెండు సమర్థవంతంగా చేసే రెండు గెలిపించే పరిస్థితికి వచ్చారు అలాంటి మంచి నాయకుడిని ఎరువు కోల్పోవడం చాలా బాధిస్తుంది అదే సమయంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఇలాంటి ఘోరాలు జరగడం చాలా గీమించుకోలేకపోతున్నా నేను ఒకటే హెచ్చరిస్తున్నా ఇప్పటికే పన్నెండు టీంలు వేసాం సిసిటివి కెమెరాల్లో ఉండే క్లూస్ కూడా తీసుకుంటున్నాం కానీ చాలా మందికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మీకేదైనా కానీ క్లూస్ దొరికితే ప్రజాహితం కోసం మీరు కూడా చెప్పండి ఈ రోజు దాకపోయినా రేపు అయినా సరే ఎవరైతే ఎలాంటి తప్పుడు పనులు చేశారో వాళ్ళు పట్టుకోవడం నూటికి నూట శాతం చేస్తాం అది చేసే వరకు వదిలిపెట్టండి అని చెప్పి రోజు ఇక్కడ మీ అందరికీ తెలియజేస్తున్నా కానీ ఒకటే హెచ్చరిక చేస్తున్నా ఇలాంటి హత్య రాజకీయాలు చేసే వ్యక్తులకు గాని హత్యలు చేసే వ్యక్తులకు గాని ఒకటే హెచ్చరిక ఇలాంటి తప్పుడు పనులు చేసిన మీరు కూడా చివరకు కాలడర్భంగా గడిచిపోతారు గుర్తు పెట్టుకోవాలని హెచ్చరిస్తున్నా అంతేకాకుండా ఈ విషయాలు చాలా స్పష్టంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఒక నమ్మకం ఇచ్చాను వాళ్ళకి ఏమాత్రం కూడా బాణ్యం చూస్తే ఆవిడకి విషయాలు ఏమీ తెలియవు అంటే రాజకీయాలు మాట్లాడలేదు బయట జరిగే విషయాలు ఏం తెలియవు భాగం చూస్తే ఇంటర్మీడియట్ చేస్తున్నాడు ఆయనకు కూడా ఎప్పుడు టైం ఇచ్చిన సందర్భాలు లేవు కుటుంబ సభ్యులతో పెద్దగా విషయాలన్నీ కూడా చెప్పలేదు అది కూడా వారికి చాలా వరకు విషయాలే తెలియవు ఆయన మిత్రులు కానీ కొంతమంది బంధువులుంటే వారిని అడిగాను ఆయన దగ్గరుండే డ్రైవర్ని అడిగాను అదే మరి ఆఫీసులో పనిచేసి అతను అడిగాం నిన్న సంఘటన అడిగినప్పుడు ఆఫీసులో అతనితో ఉన్నటువంటి వ్యక్తి కూడా గట్టిగా అతను మెడ మీద కత్తి పెట్టి బెదిరించి గదేచిగా వీళ్ళు చేసే పరిస్థితికి వస్తే గుర్తుపట్టగలుగుతా ఉంటే ముసుగేసుకొని చేశారని చెప్పి అంటున్నారు ఏది ఏమైనా వాళ్ళని పట్టుకొని తీరుతా తీరడమే కాదు ఎవరైతే ఇంత ఘోరం చేశారో అలాంటి వ్యక్తులకు కఠిన శిక్ష వేసి ఏదైతే వేరే చౌదరి గారికి ఆత్మీయకు శాంతి కలగాలంటే ఒకటి మార్గం మంచి నాయకుడు సమర్థవంతమైన వ్యక్తి ఇప్పుడిప్పుడే అంచెలంచెలుగా ఎదుగుతూ భవిష్యత్తు మంచి మీరు చెప్పినట్టు ఒక పిలిస్తే పలికే నాయకుడు ఎవరికి ఏ కష్టం వచ్చా వాళ్ళకు న్యాయం చేసే వరకు అధికార యంత్రాంగం కాకుండా కోర్టు కూడా వెళ్ళి పరిష్కారం కోసం అన్ని విడాల ప్రయత్నం చేశారు చేస్తూనే ఉన్నాడు అదే ఎవరన్నా మీకు కూడా చెప్తున్నా ఆయన శ్రేయోభిభాషలు అందరినీ కోరుతున్నా మీ దగ్గర కూడా సమాచారం ఉంటే మీరు ఇవ్వండి దుర్మార్గులు ఘోరంగా చేశారని భయపెడితే మాత్రం ఇలాంటి దుర్మార్గుల్ని మనం వదిలిపెట్టినట్టు అవుతుంది అలాంటి వ్యక్తులు భూమి మీద ఉండడానికి కూడా అర్హులు కాదు అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఎవరిని వదిలిపెట్టను గాలిస్తాం ఇన్వెస్టిగేషన్ చేస్తాం కడుగు పట్టుకునే వరకు ఈ ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది ఈ టీంలు కూడా కొనసాగుతాయి ఎంత వాళ్ళు తెలివైన వాళ్ళు అనుకున్నా తప్పకుండా వీలు వదిలిపెడతా వాళ్ళు పట్టుకొని కట్టంగా శిక్షిస్తా అని మరొకసారి తెలియజేసుకుంటూ ఆ కుటుంబానికి అండగా ఉంటాం అన్ని విధాలుగా ఆదుకుంటాం భవిష్యత్తులో కూడా వాళ్ళు ఏమేం చేయాలను మా సొంత కుటుంబ సభ్యుల్ని ఏ విధంగా చూసుకుంటా ఆ విధంగా చూసుకుంటా అని కుటుంబ సభ్యులకు ఆమె ఇస్తూ కార్యకర్తలు అందరికీ ఒకటే చెప్తున్నా మీరందరూ కూడా అధైర్యపడద్దండి పార్టీ కుటుంబ పెద్దగా ఉన్నా నేను అండగా ఉంటా ఎలాంటి దుర్మార్గులు కొంతమంది ఉన్నారు నేర రాజకీయాలు చేసే పరిస్థితి వస్తున్నాయి నేర రాజకీయాలు చేసే వాళ్ళందరినీ తుదముట్టించే వరకు ఈ పోరాటం ఆగదు రాష్ట్రంలో ఐదు సంవత్సరాలను చూసాం నేన చరిత్రకు మళ్ళీ ఒకసారి శ్రీకారం చుట్టే పరిస్థితికి వచ్చారు అక్కడి నుంచి ఇప్పుడిప్పుడే బయటపడే పరిస్థితి వస్తే అది తుట్టుకోలేక ఇలాంటి నాయకత్వాన్ని ఎదుర్కోలేక తప్పటి పనులు చేసే పరిస్థితికి వస్తున్నారు ఇది ఏది ఏమైనా కార్యకర్తలు అందరికి విజ్ఞప్తి చేస్తున్నా మీకు ఏ మాత్రం సమాచారం తెలిసినా ఎస్పీని కావండి ఇక్కడ చాలా కాన్ఫిడెన్స్ ఎంక్వైర్ చేస్తారు చేసి మనకు న్యాయం చేస్తారు ఆయనే కాదు మన కార్యకర్తలే కాదు జ్ఞానం వ్యక్తులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఈ రాష్ట్రం నేరమైనటువంటి నేరస్తుల అడ్డగా తయారు కాకూడదు అనుకుంటే మీరు కూడా సహకరించాలి సహకరిస్తే ఇలాంటి వ్యక్తుల్ని ఏం చేయాలో చేసి చూపిస్తాం విధంగా ఉంటే మాట మాట మాట్లాడుకోవచ్చు న్యాయం కోసం పోరాడొచ్చు అంటే బయట చెప్పచ్చు కానీ హత్యలు చేయడం అనేది మించి అయిన పని పరమ దుర్మార్గమైన పని దీని మీద మళ్ళీ హెచ్చరిక చేస్తున్నా అప్పీలు కూడా చేస్తున్నా మనందరికీ ఇవన్నీ చెప్పాల్సిన కోరుకుంటూ మళ్ళీ మీడియా కూడా విజ్ఞప్తి మీకే క్లూస్ కూడా చెప్పండి ఇది ఎట్టి పరిస్థితులు ఛేదించే వరకు టోలీస్ వ్యవస్థ నిద్రపోదు వీళ్ళు పట్టుకొని శిక్షిస్తామని చెప్పి మరొకసారి హామీ ఇస్తూ అందరికి నమస్కారం అదే మరిగా ఒక బయట వచ్చి చెప్పలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎస్పీ గారు టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తారు కాన్ఫిడెన్షియల్ నెంబర్ ఇస్తాం ఆ నెంబర్ ఫోన్ చేసి మీకు తెలిసిన సమాచారం తీసుకుంటే మీ సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ బయట పెట్టకుండా పట్టుకునే కార్యక్రమం చేస్తాం దయచేసి వారికి కూడా చేస్తున్నా ఈ రోజు అనౌన్స్ చేస్తా ఎస్పీ చెప్పి ఆ టోన్ ఫ్రీ నెంబర్ కూడా పబ్లిసిటీ ఇస్తాం నేను అన్ని కోణాల్లో ఆలోచిస్తున్నాను రాజకీయ కోణం ఇలాంటి వ్యాపారం ఆయ ఆయన ఎగుదల జీర్ణించుకోలేకుండా ఉంటే అలాంటివి అన్ని కోణాల్లో ఎగ్జామిన్ చేస్తాను నీరస్తుల్ని అన్ని కోణాల్లో ఉన్న చూస్తే తప్ప ఒకవేళ వీళ్ళే చేశారా లేకుంటే హైడ్ గుండా ఇచ్చారా అలాంటి ఇచ్చారా అనే కోణం కూడా ఎగ్జామిన్ చేస్తున్నాం ఏ కోణం కూడా వేలు నేను ఒకటి చెప్తున్నా నేను ఇక్కడికి వచ్చి చూశానంటే వాళ్ళు గుర్తు పెట్టుకోవాలి వాడు ఈ భూమిలో ఎక్కడ ద

ఈ నెంబర్కి ఎవరు ఫోన్ చేసినా మీ నెంబర్ని కాన్ఫిడెన్షియల్గా పెడతాం నేను ఒకటే మళ్ళీ చెప్తున్నా నేను ఒకసారి తలుచుకుంటే ఏం చేస్తానో మీకు అందరికి తెలుసు ఇది లాజికల్ గా చెప్పే వరకు వదిలిపెట్ట